ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: అహంకారుల అతిశయమును మాన్పించెదను, బలత్కారుల గర్వమును అణిచివేసెదను. యెషయా గ్రంథం పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, భక్తిపరులలో కూడా కొంతమందిలో గర్వము కనపడకుండా ఉంటుంది. నేను చాలా భక్తిపరుడను, బుద్ధిమంతుడను, మంచివాడను, సిగరెట్టు తాగను, మందు తాగను, వ్యభిచరింపను, దొంగతనము చేయను, అబద్ధమాడను, దైవాజ్ఞలను పాటిస్తాను, ఉపవాసముంటాను, దినమునకు మూడు మార్లు ప్రార్థిస్తాను, అన్యాయము చేయను, సుంకరి వంటి వాడను కాను అని గర్వముగా గర్వముగా దేవునితోనే చెప్తారు. అది ప్రార్థన కాదు. మేమెంత మంచివారమో చూడు అని దేవునితో గర్వముగా చెప్పేవారు వారి గర్వము వలన వారి గర్వము వలన మనుషులనే గాక చివరకు దేవునిని కూడా గుర్తించలేకపోతున్నారు. ప్రియులారా, సర్వ సృష్టికర్తనే గుర్తించలేకపోయారు. మాకన్నీ తెలుసు, అంతా తెలుసు, మేమే గొప్ప అనుకుంటూ చివరకు ప్రభువునే గుర్తించలేక ప్రభువుతోనే వాదములు పెట్టుకుని చివరకు ఆయనను సిలువకు అప్పగించారు. ఇది గర్వాంధకారముతో చేసిన పని అయినా ప్రభు వారిని క్షమించాడు. ప్రభు క్షమించుటకు సిద్ధముగా ఉంటాడు. గర్విష్ఠులు పోట్లాటకు సిద్ధముగా ఉంటారు. ఇంత సందు ఎప్పుడూ దొరుకునా అని చూస్తూ ఉంటారు. గర్విష్ఠులలో మానవత్వం బొత్తిగా ఉండదు. అహంకారముతో నిండి ఉంటారు. తల్లిదండ్రులంటే గౌరవం ఉండదు, దేవుడంటే ఆసక్తి ఉండదు. అంతేకాదు, వారు చేసే కాస్త పని లోకమంతటికి తెలియనట్లు చేస్తుంటారు. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అందుకే పరిసయ్యుని కంటే సుంకరి నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నానని ప్రభు సెలవిచ్చాడు. అంతేకాదు, గర్వముతో తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు ప్రభు తెలిపాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు తగ్గింపు స్థితిలో ఉన్నారా? అయితే మన ప్రభువైన యేసు క్రీస్తు మిమ్మను హెచ్చిస్తాడు. ఈ ఉన్నత స్థితిని పొందుకొనుటకు మనము ఏమి చేయవలెను అంటే, దేవుని ఎదుట మనలను మనము తగ్గించుకున్నప్పుడు దేవుడు మనలను హెచ్చిస్తాడు. ఎవరైతే వారిని వారు తగ్గించుకొని దేవుని హస్తములకు అప్పగించుకుంటారో వారిని దేవుడు హెచ్చిస్తాడు. అనేక సార్లు మనము గమనించినప్పుడు హెచ్చింపుకు ముందు తగ్గించుకోవలసి వస్తుంది. దేవుడు మనలను హెచ్చించుటకు మనము తగ్గించుకున్నట్లు చేస్తాడు. మనము హెచ్చింపబడాలని తలంచినట్లయితే మనలను మనమే తగ్గించుకోవాలి. అప్పుడు దేవుడు మనలను ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. ప్రియులారా, అనేక సార్లు మనము ఇలా ఆలోచిస్తూ ఉంటాము, ఎందుకు దేవా మాకీ కన్నీరు, ఎందుకు ఈ ఆర్థిక ఇబ్బందులు, ఎందుకు అందరూ మమ్మల్ని త్రోసివేస్తున్నారు, మేము నీకు ముందుగా ఉత్తమముగా నడవలేదా, మేము నీకు కానుకలు ఇవ్వడం లేదా, మేము రోజుకు ఐదు సార్లు ప్రార్థించటం లేదా, నీ సువార్తను ప్రచురించటలేదా, మాకే ఎందుకు ఇటువంటి శోధనలు అని తలంచుచున్నారా? ప్రియులారా, దేవుడు ఎవరెవరిని హెచ్చించాలని పరలోక సింహాసనము మీద తన ప్రక్కన కూర్చుండబెట్టాలని తలంచునో వారిని శ్రమలను అనుమతించుట ద్వారా తగ్గిస్తాడు. అందరూ వారిని అణగద్రొక్కునట్లు చేస్తాడు. ఎంతో దీనస్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు హెచ్చిస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు అన్న వచనము ప్రకారము మిమ్మను మీరు తగ్గించుకున్నప్పుడు నిశ్చయముగా మీరు ఖచ్చితముగా హెచ్చింపబడతారు. ప్రియులారా, గర్వము మిమ్మలను నాశనముకు దారితీస్తుంది. తమను తాము తగ్గించుకుని వారు ఆశీర్వదింపబడుదురు. అనేక మంది ప్రజలు, నేను అనుదినము దేవుని వాక్యము చదివి ప్రార్థన చేస్తాను, నేను దేవుని పరిచర్య చేస్తాను, కానీ నాకెందుకు ఈ నిరాశ అని బాధపడుతుంటారు. కారణం ఏమిటనగా, గర్వము మీరు చేసే కార్యములను బట్టి మీరు ఆశీర్వదించబడుటలేదు. ఎందుకంటే మన నీతి మురికి గుడ్డల వలె ఉన్నది అని వ్రాయబడి ఉన్నది. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె నాయను. మేమందరము ఆకువలె వాడిపోతిమి, గాలి వాన కొట్టుకొని పోవున్నట్లుగా మా దోషములు మమ్మను కొట్టుకొని పోయెను అన్న వచనము ప్రకారము మన యొక్క నీతిని బట్టి కాదుగాని దేవుని యొక్క కృప ద్వారా ఆశీర్వాదములను పొందుచున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మను మీరు సుంకరి వలె తగ్గించుకున్నప్పుడు ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు ఆ విధముగానే ఇస్తాడు. మీరు రాజుల ముందు నిలుస్తారు. ఈరోజు మిమ్మను మీరు తగ్గింపు స్థితిలో ఉంచుకున్నట్లయితే దేవుడు మిమ్మల్ని దర్శించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన నా నిమిత్తము బాధలను అనుభవించున్న నా కుమారుడా, నా కుమార్తె, దిగులు పడవద్దు, నేను నిన్ను హెచ్చిస్తానంటున్నాడు. ఈరోజు మీలో ఎటువంటి గర్వమున్నను సరే మీరు మీ యొక్క గర్వాన్ని వీడి దేవుని యొక్క కనికరము మిమ్మను హెచ్చించుటకు యేసు క్రీస్తు ప్రభు మన కొరకు తన్ను తాను తగ్గించుకొనెను. కాబట్టి దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయుండుడి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మిమ్మను తగిన సమయమందు హెచ్చించు వరకు ఆయన యొక్క బలిష్టమైన చేతి క్రింద దీనత్వము కలిగి జీవించినట్లయితే నిశ్చయముగా సుంకరి వలె ఆయన మిమ్మను నీతిమంతులనుగా తీర్చి ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అటు రీతిగా మన హృదయాలను మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ ప్రేమగల మా పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినమును బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనములను తెలియజేయుచున్నాం. అయ్యా, గర్వముతో మేము చేయు కార్యములను క్షమించుము. ఎక్కడ దేవుని ఆత్మ ఉండునో అక్కడ స్వాతంత్రము ఉండునని మీ వాక్యము సెలవిచ్చినది. కాబట్టి ఈరోజు మీ ఆత్మను మాతో ఉంచి మా జీవితాలలో విడుదలను అనుగ్రహించి మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము దయచేసి రాబోయే కాలమంతా సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలో విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవై ఉంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.